శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. స్త్రీ తల్లి భార్య గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో, ఎక్కడ స్త్రీలను పరదేవతగా భావించి పూజిస్తారో అక్కడ సర్వసంపదలు ఉండడమే కాక రథ గజ తురగ పదాదులతో కూడిన లక్ష్మీదేవి అచంచలయై నిలబడుతుంది. మనము అమ్మవారి ఆలయానికి వెళ్తాం. అక్కడ అమ్మవారికి పడి పడి దండాలు పెడతాం. అప్పుడు అమ్మవారు ఏమనుకుంటారో తెలుసా? నీవు చేయు ఈ పూజ సేవ, ఈ దండాలు నేను కాక ఎవరో నిన్ను చూడాలని చూసి వారు నిన్ను మెచ్చుకోవాలని, లేదా ఏ బంధుప్రీతి కొరకు లేదా బుధజన ప్రీతి కొరకో, అంతేకాని నీ కొరకు నా కొరకు కాదు. బంధుజనం ప్రీతి చెందుతారేమో కానీ బుధజనం నీ గురించి తెలిసిన వారు, ధర్మము ఆశ్రయించిన వారు, ధర్మపరులు హర్షించరు. ఎందుకంటే అమ్మవారు అంటారు, ఇక్కడకు వచ్చి పడిపడి దండాలు పెడుతున్నావు, ఇక్కడ నేను సమిష్టి రూపంలో ఉన్నాను, అక్కడ నీ గృహంలో వ్యష్టి రూపంలో ఉన్నాను. నీకు తల్లిగా, నీకు భార్యగా, నీకు చెల్లెలుగా, నీకు అక్కగా, నీకు ఒక వదినగా, మరదలుగానే కాక ప్రతి స్త్రీ మూర్తిలోనూ వ్యష్టి రూపంలో ఉన్నాను. కాబట్టి ముందు అక్కడ నుండి మొదలుపెట్టరా నీ సేవ, నీ పూజ. అక్కడ అమ్మకు పట్టెడు అన్నం పెట్టవు. అమ్మ నీకు ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగిన పాపాన పోవు. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, రూపేచ లక్ష్మి, క్షమయా ధరిత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, షట్కర్మయుక్త కులధర్మపత్ని అని కదా అన్నారు. మరి అలాంటి ధర్మపత్ని నీకు మీ వంశానికి వంశోద్ధారకుణ్ణి ప్రసాదించి నిన్ను నీ ముందు తరతరాల వారిని పున్నామ నరకం నుండి తప్పించడానికి తన ప్రాణాలని పణంగా పెట్టి యోగ్యమైన సంతానాన్నిచ్చి మిమ్ములను మీ వంశాన్ని ఉద్ధరింపచేసే శ్రీమూర్తి నీ సహధర్మచారిణి. కట్నం తేలేదని లేదా మీ మామగారు నీ గొంతమ్మ కోరికలను తీర్చలేదని నరకయాతనలకు గురిచేయు ధూర్తుడా, నీవా ఇక్కడికి వచ్చి పడి పడి దండాలు పెడుచున్నావు? ఇక్కడ ఒక విషయం ఎవరైనా సరే మనస్ఫూర్తిగా ఆలోచించాలి. మనకు ఆరోగ్యం బాగాలేదు, పడక వేస్తే ఆమె బాధపడుతుంది, ఆక్రోశిస్తుంది, అల్లాడిపోతుంది, తల్లడిల్లిపోతుంది, విలవిలలాడుతుంది. మన ఆలన పాలన చూచి సమయానికి మందులు మాత్రలు సరి అయిన ఆహారం ఇవ్వడం, మనకు సేవలు చేయడం, కన్నతల్లిలాగా ఎక్కువ మనలను సేవించి మన కోసం మన కుటుంబం కోసం అన్నీ తానై పాటుపడే సహనమూర్తి, త్యాగశీలి, ధర్మపత్ని.
అందుకే కదా కార్యేషు దాసి క్షమయా ధరిత్రి భోజ్యేషు మాత ఇత్యాది రూపాలుగా మన పూర్వులు ధర్మపత్నిని గౌరవించి శ్రీమూర్తికి అగ్రతాంబూలం ఇచ్చారు. మరి అలా తల్లడిల్లినప్పుడు, బాధతో ఆక్రోశించినప్పుడు, విలవిలలాడేటప్పుడు రాత్రంతా నీ మంచం పక్కన కుర్చీలో కూర్చుని కునికిపాట్లు పడుతూ సేవలు చేస్తూ నీకోసం అహోరాత్రము శ్రమిస్తుంది. మనము బ్రతికి ఆరోగ్యం కుదుటబడి బట్ట కడితే ఈ జనులు, బుధ జనులు ఏమంటారో తెలుసా? ఆ తల్లి మాంగళ్యం గట్టిది, ఆ తల్లి పూజాఫలం ఆయనకు పునర్జన్మనిచ్చింది అంటారే కానీ నీ గొప్పనో లేక నీ అదృష్టమనో అనరు. మన ఆకలిని ఎరిగి తనకు లేకపోయినా తన అమృతహస్తాలతో కొసరి కొసరి వడ్డించి అన్నం పెట్టే నీ సహధర్మచారిణి అంటే మీ భార్యలో భోజనం సమయంలో అమ్మ కనిపించడం లేదా? అమ్మతనాన్ని చూడలేవా? దాసిగా సేవలు చేయునప్పుడు మన కోపాలను, దుర్భాషలను, రాక్షస ప్రవృత్తిని ఆ శ్రీమూర్తి భరించినప్పుడు ఆమె క్షమాగుణంలో భూమాతను దర్శించలేని నీవు కట్నం తేలేదని లేదా మీ మామగారిని గొంతెమ్మ కోరికలు తీర్చలేదని నరకయాతనలకు గురి చేయు ధూర్తుడా, నీవా ఇక్కడికి వచ్చి పడి పడి దండాలు పెడుచున్నావు? ఎవరికి కావాలి ఇలాంటి నీ నటనల పూజ? ఇక్కడ ఆలయంలో అమ్మవారికి పూజ చేస్తూ ఒక సెకను నీ పంచేంద్రియాలను అమ్మవారి పాదముల చెంత ఆవిష్కరించలేవు. పూజ చేస్తూ కూడా పక్కన ఓ అమ్మాయి కనపడ్డా, ఒక శ్రీమూర్తి కనపడ్డా ఇక్కడే నీ బుద్ధి మనము వెర్రి వేషాలు వేస్తుంటే చూస్తూ ఆనందిస్తావు. పరస్త్రీలో శయనేషు రంభే తప్ప భోజ్యేషు మాత, కార్యేషు దాసి, క్షమయా ధరిత్రి కనపడదు. పరదేవత అస్సలు కనపడదు. పరస్త్రీలో పరదేవతను, తల్లిని దర్శించలేని నీవు, నీ పూజ, నీవు చేసే ఈ పడిపడి దండాలు ఎవరికి కావాలి? ధూర్తుడా, విశ్వాసఘాతకుడా అని అమ్మవారు చీదరించుకుంటుంది తెలుసా? ఇవే కాక మన పిల్లలకు తల్లి దగ్గర, నాన్నమ్మ, అమ్మమ్మ దగ్గర ఉండే చనువు, ప్రేమ, విశ్వాసము అపారం, అనిర్వచనీయము. ప్రతిదీ బిడ్డ తల్లితో చర్చిస్తుంది, తల్లిని అడుగుతుంది. మరియు తల్లులు తన బిడ్డల నడవడి చేసే పనులు పట్ల తనకు తెలియకుండానే చాలా అప్రమత్తతతో ఉంటారు. ఎందుకంటే అది తన రక్తం, పేగుబంధం కాబట్టి. బిడ్డలు ఎక్కడ పున్నామ ఎక్కడ ఉన్నామా తల్లి ఆ బిడ్డను 1000 కళ్ళతో వారి ప్రతి ఆలోచనను, ప్రతి అడుగును గమనిస్తూ ఉంటుంది. పడక వేస్తే ఆమె బాధపడుతుంది, ఆక్రోశిస్తుంది, అల్లాడిపోతుంది, తల్లడిల్లిపోతుంది, విలవిలలాడుతుంది. మన ఆలనా పాలన చూచిన సమయానికి మందులు, మాత్రలు, సరి అయిన ఆహారం ఇవ్వడం, మనకు సేవలు చేయడం, కన్నతల్లిలాగా ఎక్కువగా మనలను సేవించి మన కోసం, మన కుటుంబం కోసం అన్నీ తానే పాటుపడే సహనమూర్తి, త్యాగశీలి, ధర్మపత్ని. అందుకే కదా కార్యేషు దాసి, క్షమయా ధరిత్రి, భోజ్యేషు మాత ఇత్యాది రూపాలుగా మన పూర్వులు ధర్మపత్నిని గౌరవించి శ్రీమూర్తికి అగ్రతాంబూలం ఇచ్చారు. మరి అలా తల్లడిల్లినప్పుడు, బాధతో ఆక్రోశించినప్పుడు, విలవిలలాడేటప్పుడు రాత్రంతా నీ మంచం పక్కన కుర్చీలో కూర్చొని వారి ప్రతి ఆలోచన, ప్రతి అడుగును గమనిస్తూ ఉంటుంది. కావున కేవలం తల్లికే, ఆ పరదేవతకే అది సాధ్యం. బిడ్డలు చేసిన పనులను, ఆలోచనలను, వారి అసంతృప్తులను, మంచి చెడులు ఎప్పటికప్పుడు వివరించి, ధర్మ ధర్మములను వివరించి బిడ్డలను తీర్చిదిద్దగలిగే శక్తి ఒక్క తల్లికి మాత్రమే ఉంది, తండ్రికి కాదు. వారికి అర్థమయ్యే రీతిలో చెప్పి వారిని సమాధానపరచగలదు తల్లి. అందుకే వేద వేదాంగములలో మొదటి నమస్కారం తల్లికే. మాతృదేవో భవ అన్నారు. ప్రతి తల్లి బాధ్యతలు స్వీకరించింది. కావున ఈ సమాజం ధర్మ మార్గమునకు, న్యాయ మార్గమునకు, మన భారతదేశం ఇతర దేశములకు ఆదర్శముగా, పూజనీయమైనది, గౌరవప్రదమైనది. ప్రతి తల్లి బాధ్యతలు స్వీకరించి తన బిడ్డలను ధర్మ మార్గంలో నడపగలిగితే ఈ సమాజం ధర్మ మార్గమునకు, న్యాయ మార్గమునకు, మన భారతదేశం ఇతర దేశములకు, భావితరాలకు కూడా ఆదర్శం కాగలదు. గృహస్థాశ్రమమున అంటే సంసార జీవనములో స్త్రీ పాత్ర ఎంతటిదో అలాంటి శ్రీమూర్తిలో శయనేషు రంభే తప్ప భోజ్యేషు మాత, కార్యేషు దాసి, క్షమయా ధరిత్రి కనపడదు. పరదేవత అస్సలు కనపడదు. పరస్త్రీలలో పరదేవతను, తల్లిని దర్శించలేని నీవు, నీ పూజ, నీవు చేసే ఈ పడి పడి దండాలు ఎవరికి కావాలిరా ధూర్తుడా, విశ్వాసఘాతకుడా అని అమ్మవారు చీదరించుకుంటుంది తెలుసా? తన ధర్మపత్నిలో పరదేవతను చూసిన మహానుభావులు పుట్టిన దేశం మనది. అంత గొప్ప సంస్కృతి మనది. రామకృష్ణ పరమహంస తన ధర్మపత్నిలో పరదేవతను చూచిన మహాపురుషుడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శుభం.